హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే మైథిలి వాళ్ళ నాన్న శేఖర్ అందరితో ఇలా చెప్తూ ఉంటాడు. చూడండి, నా కూతురికి ఈ పెళ్ళి జరగాలి, అది చాలా ముఖ్యం అని అంటాడు. అలా అంటే ఇంకా అప్పుడు వాళ్ళు వద్దని చెప్తారు కదా. ఇక అప్పుడే శేఖర్ ఇలా అంటాడు, అయితే ఈ పెళ్ళి జరిపించండి, నేను దానికి ఒక సజెషన్ చెప్తాను. అయితే నా పెళ్ళాం దొంగని ఇంకా వియ్యంకురాలిగా తీసుకోవాలి అంటే ఎవరికైనా ఇష్టం ఉండదు, కాబట్టి నేను మీకు ఒకటే చెప్తున్నాను అని అంటూ ఇలా అంటాడు. ఈ రోజు నుంచి ఈ పెళ్లి జరిగాక మైథిలికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పటి నుంచే ఈ క్షణం నుంచే మైథిలి మా కూతురు కాదు అని అంటాడు. ఇక అప్పుడే అలాగే మైథిలి ఏడుస్తూ చూస్తూ నాన్న ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే నువ్వు ఉండమ్మా అని అంటూ, చూడండి సుహాసిని గారు, మీకు అందరికీ చెప్తున్నాను, నా కూతురికి మాకు ఎలాంటి సంబంధం లేదు, అసలు మేము ఇక్కడికి రానే రాము. దొంగని వియ్యంకురాలిగా తీసుకోవాలంటే ఎవరికి నచ్చదు కాబట్టి మేము ఈ ఇంటి గడప కూడా తొక్కము. మా కూతురు ఎలా ఉంది ఏంటి అని కూడా మేము అడగము. మా కూతురు గురించి మేము మర్చిపోతాము. అలాగే మీరు కూడా ఇవన్నీ మర్చిపోండి. మేము తనకి ఉన్నామన్న సంగతి, ఈ తండ్రి కూడా ఉన్నాడన్న సంగతి మర్చిపోండి. మీరు నచ్చినట్టు మీకు నచ్చినట్టు మీరు చేయండి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ వాళ్ళంతా సరే సరే ఇప్పుడు ఏడుపులు పెడబొబ్బులు ఎందుకు, వెళ్ళిపోండి మీరు అని అంటూ సుహాసిని అంటుంది. అలా అనేసరికి వెళ్ళిపోతాం, ఖచ్చితంగా వెళ్ళిపోతాం అమ్మ, అమ్మ మైథిలి నేను వెళ్తానమ్మా అని అంటే, వద్దు నాన్న నువ్వు వెళ్ళకూడదు, నువ్వు లేకుండా మీతో నేను కలిసి ఉండకుండా ఈ పెళ్లి చేసుకొని నేను ఏం సుఖపడతాను నాన్న, అప్పుడు నేను సంతోషంగా ఉంటానా, మిమ్మల్ని అందరినీ దూరం చేసుకొని నేను సంతోషంగా ఎలా ఉండగలను నాన్న, కనీసం ఈ పెళ్ళినైనా నేను వదిలేసుకుంటాను కానీ మిమ్మల్ని నేను వదిలేసుకున్నానా అని అంటూ మైథిలి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ నాన్న అంటాడు, అమ్మ మైథిలి వద్దమ్మా, ఈ అవకాశం ఈ పెళ్ళి నువ్వు వదులుకోవద్దమ్మా అని అంటూ శేఖర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు మైథిలి అంటుంది, లేదు నాన్న లేదు, నాకు మీరే కావాలి, ఈ పెళ్ళి నాకు అక్కర్లేదు, నేను మీతోనే ఉంటాను నాన్న అని అంటూ మైథిలి అంటుంది. అలా అనేసరికి లేదమ్మా పెళ్ళి చేసుకో అని అంటూ ఉంటే, వద్దు అని చెప్పాను కదా నాన్న అంటే, నువ్వు మళ్ళీ వద్దు అన్నావంటే నా మీద ఒట్టే, నేను చచ్చినంత ఒట్టు అని అంటూ శేఖర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే మైథిలి ఏడుస్తూ అలా చూస్తూ నాన్న అని అంటే ఇంకేం మాట్లాడొద్దమ్మా, నీ గురించి ఆలోచించి చెప్తున్నాము, ఈ పెళ్ళిని నువ్వు ఇంకా ఆపొద్దు, ఈ పెళ్ళి నువ్వు చేసుకో, మేము వెళ్ళిపోతాం అని అంటే, వెళ్ళండి వెళ్ళండి, ఎన్నిసార్లు చెప్తారు వెళ్తానని అని అంటే, పెద్దమ్మగారు మీరు చెప్పండి ఇప్పుడు ఈ పెళ్ళికి ఓకే అని మీరు అన్నారు అంటే నేను వెళ్ళిపోతాను అని అంటే, అప్పుడు సుహాసిని వాళ్ళ అత్తగారు ఇలా అంటారు, సరే మీరు చెప్పింది కూడా న్యాయంగా ఉంది, మీరు ఎప్పుడూ కలవము రాము అంటున్నారు కాబట్టి ఇక మేము పెట్టిన కండిషన్ల ప్రకారం ఇది జరుగుతుంది కాబట్టి ఈ పెళ్ళికి మేము అంగీకరిస్తాం అని అంటూ వాళ్ళు చెప్తారు. చెప్పేసరికి చాలమ్మా చాలు, నా కూతురు పెళ్ళైతే నాకు అంతే చాలు, మేము వెళ్ళిపోతాం, పదవే పద వెళ్దాం అని అంటూ ఉంటే అప్పుడు మైథిలి వాళ్ళ నాన్నని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఓదారుస్తూ వాళ్ళ నాన్న అంటాడు, అమ్మ మైథిలి ఏడవద్దమ్మా, నువ్వు ఇక్కడ ఎంత సంతోషంగా ఉంటావో మేము అక్కడ అంతే సంతోషంగా ఉంటామమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత సుహాసిని ఇంకా అలా చూస్తూ ఉంటుంది కోపంగా. ఇక మైథిలి వాళ్ళ అమ్మ గట్టిగా హక్ చేసుకొని వాళ్ళ అమ్మ కూడా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నామమ్మా అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇంకా మైథిలి వాళ్ళ అమ్మను కూడా పట్టుకొని బాగా ఏడుస్తుంది. శేఖర్ ఇక వాళ్ళ ఆవిడ్ని తీసుకొని పదవే పద, ఆలస్యం చేయకూడదు పద అనేసి ఇక అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్తూ వెనక్కి వెనక్కి చూస్తూ మైథిలిని చూసి ఏడుస్తూ ఉంటే ఇక మైథిలి కూడా వాళ్ళ వైపు చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉత్తమ్ తనని ఇలా దగ్గర తీసుకున్నాడు. ఇక ఇంకా ఏడ్చింది ఇవన్నీ చాలు కానీ వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చోండి అని సుహాసిని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి సరే అని మైథిలి వెళ్ళి ఇంకా ఉత్తమ్ ఇద్దరు కలిసి వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చుంటారు. మైథిలి ఏడుస్తూనే ఉంటుంది. త్రిష ఇలా అనుకుంటూ ఉంటుంది, చా ఇన్ని ప్లాన్లు వేమైపోయింది, వీళ్ళ పెళ్లి జరిగిపోతుంది అని త్రిష సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి ఏడుస్తూ ఉంటే ఉత్తమ్ ఇలా అంటాడు, చూడు మైథిలి ఏడవద్దు, ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ముందర ఉండాలని లేదు కదా, వాళ్ళు ఇప్పుడు నేను ఇలా అనొచ్చు, తర్వాత వాళ్ళు ఈ కోపాలు ఆవేశాలన్నీ పోయి మళ్ళీ అంత మంచి జరుగుతుంది అని అంటే మీ మాటలు వింటూ ఉంటే కొంచెం ఓదార్పుగా అనిపిస్తుంది అని అంటూ మైథిలి అంటుంది. నవ్వు నవ్వమని చెప్తున్నాను కదా, అందరూ నిన్నే చూస్తున్నారు, చూడు ఒకసారి చూడు, నవ్వు ప్లీజ్ అని అంటూ ఉత్తమ్ బతిమలాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సరే అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది మైథిలి. అలా నవ్వుతూ ఇంకా గుండమ్మ కూడా ఊరుకో మైథిలి అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడేమో ఉత్తమ్ వీళ్ళంతా ఇంకా పెళ్లిపీటల మీద కూర్చున్న తర్వాత అందరూ చూస్తూ ఉంటారు. ఇక పూజారి గారు ఇలా అంటారు, ఇక పెళ్లి పీటల మీద కూర్చున్నారు కదా, ఇందాకనే 2 సార్లు పెళ్ళి ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెళ్లి కొడుకుకి కన్యాదానం చేయాలి, అలా చేస్తేనే ఇంకా ఇప్పుడు ఈ దోషం పోయి మళ్ళీ పెళ్ళి మంచిగా జరిగినట్టుగా అవుతుంది, కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి కదా అని అంటే ఇంకా అప్పుడు మైథిలి కాళ్ళు కడగటానికి మా నాన్న లేరు, మా నాన్న వాళ్ళు లేకుండా నా పెళ్ళి జరుగుతుంది, ఇప్పుడు కాళ్ళు కడగటానికి కన్యాదానం చేయటానికి కూడా వాళ్ళు లేరు అని అంటూ మైథిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పండమ్మా కన్యాదానం అదే కాళ్ళు కడగటం ఇదంతా చేస్తున్నారా లేదా అని అంటూ ఉంటే ఇంకా ఇక్కడ పెళ్లి కొడుకు అదే పెళ్లి కూతురు వాళ్ళకి ఎవరున్నారని వాళ్ళ నాన్న ఇప్పుడే వదిలేసి వెళ్ళిపోయాడు, వద్దు నేను ఎవరు లేము అని చెప్పేసి కాళ్ళు ఇంకెవడు కడుగుతారు, అలాగే పెళ్లి చేసేయండి అని అంటూ సుహాసిని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడే లీలాకృష్ణకి రామ్ బ్రహ్మం ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే లీలాకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వచ్చి, ఏంటి మళ్ళీ ఫోన్ చేస్తావు, నువ్వు అనుకున్నట్టుగా పెళ్లి జరుగుతుంది కదా అంటే, లేదు ఇంకా జరగట్లేదు అంటే, ఇంకేం కావాలి, పెళ్లి పీటల మీద కూర్చున్నారు, ఇప్పుడు పెళ్లి జరుగుతుంది కదా అని అంటే, చూడు ఇప్పుడు ఈ పెళ్లి జరగాలి అంటే నువ్వు కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి అని అంటే, నేనెట్లా చేస్తా, నేను చేయను అని లీలాకృష్ణ అంటాడు. చూడు నువ్వు ఉత్తమ్కి మావయ్యవి అయినప్పుడు తనకి నాన్న వరుసే అవుతావు కాబట్టి నువ్వు ఈ కన్యాదానం చేయాల్సిందే అని అంటే, లేదు లేదు నేను చేయను అని అంటే, లేదు చెయ్యకుండా నువ్వు ఇలా ఉన్నావు అంటే చూడు మొత్తం బయట పెట్టేస్తా అని అంటూ బెదిరించేసరికి లీలాకృష్ణ అంటాడు, అంత దాకా ఎందుకులే, కన్యాదానం చేస్తా, ఆ అమ్మాయి నా కూతురు లాంటిది, నా కూతురే అనుకుని నేను చేస్తా అని లీలాకృష్ణ అంటాడు. అలా అనేసరికి వెళ్ళు తొందరగా వెళ్ళి కన్యాదానం చెయ్యి అని అంటే సరే అనేసి ఇక అక్కడి నుంచి పరిగెత్తుకొని వచ్చేస్తాడు.
ఇంకా అప్పుడు పంతులు గారు అంటారు, ఏదో ఒకటి చెప్పండమ్మా, ఈ కాళ్ళు కడగడం చేస్తారా లేదా, పెళ్లి జరిపించమంటారా అని అంటూ ఉండగానే, ఆగండి ఆగండి, అలా ఎలా పెళ్లి జరిపిస్తారు, కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలి కదా అని అంటూ లీలాకృష్ణ వస్తాడు. లీలాకృష్ణ వాయిస్ వినగానే ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతారు. సుహాసిని, ఏంటనయ్యా ఏం చేస్తావు నువ్వు, నువ్వు కాళ్ళు కడగటం ఏంటి అని అంటూ, అది అమ్మాయి తరపున అని అంటే, తప్పేముందమ్మా, నాకు ఎలాగో పిల్లలు లేరు, అలాగే నా మేనల్లుడికి కాబోయే భార్య నా కూతురు లాంటిది, ఆ అమ్మాయికి తరఫున నేను తండ్రిగా ఉండి కాళ్ళు కడిగితే తప్పేముంది చెప్పు, ఏం కాదు నేను కడుగుతా అని అంటే లీలాకృష్ణ భార్య చూసి ఒక్కసారిగా ఆనందంతో, ఏమండి మీరు నాకు ఈరోజు దేవుడిలా కనిపిస్తున్నారండి, మీరు దేవుడైపోయారండి అని అంటూ ఈరోజు మీరు చెప్పిన మాటకి నేను చాలా సంతోషపడుతున్నానండి. మనకి ఎలాగో పిల్లలు లేరు, ఇప్పుడు అమ్మాయి మన కూతురు అనుకుని కన్యాదానం చేద్దాం, మన జీవితంలో ఇది కూడా తృప్తిగా ఉంటుంది, ఒక కోరిక నెరవేరినట్టుగా ఉంటుంది అని అంటూ ఉంటే, ఇంకా మీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ సుహాసిని అంటుంది. అలా అనేసరికి నువ్వు కాసేపు ఉండు, మేం చేసేది కరెక్టే, ఏమండి మనం కాలు కడిగి కన్యాదానం చేస్తున్నాం, ఉండు నువ్వు నేను ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా అనేసి పళ్ళెం అలాగే నీళ్లు అన్నీ తీసుకొని వచ్చేస్తుంది అక్కడికి. ఇంకా అప్పుడే రండి అని అంటే లీలాకృష్ణ వాళ్ళ ఆమె ఇద్దరు వెళ్ళి ఇంకా ఉత్తమ్ కాళ్ళు అందులో పెట్టి కాళ్ళు కడిగి తల మీద నీళ్లు చల్లుకుంటారు. అలా కాళ్ళు కడుగుతారు. అప్పుడు మైథిలి తరఫున తండ్రిగా ఉండటంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ రకంగా కాళ్ళు కడగటం అయిపోయాక ఇంకా సుహాసిని చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది, ఏంటి ఇదంతా అనేసి. ఇంకా అప్పుడు త్రిష కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. అలా కాళ్ళు కడిగి కన్యాదానం అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇక పెళ్ళి తాళి కట్టడం స్టార్ట్ చేయమని చెప్తాడు. ఇక తాళి కడుతూ ఉంటే ఇక అప్పుడే తను మాత్రం మైథిలి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఉత్తమ్ మైథిలి మెల్లో తాళి కట్టేస్తాడు. అలా తాళి కట్టిన తర్వాత ఇంకా 7 అడుగులు నడిపిస్తారు. ఇక హోమం చుట్టూ 7 అడుగులు వేస్తారు. ఆ రకంగా పెళ్ళైపోయాక అందరూ బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చిన తర్వాత ఇక ఒక్కసారిగా ఆనందంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు పంతులు గారు, బాబు అమ్మాయికి అరుంధతి నక్షత్రం చూపించండి అని అంటే ఉత్తమ్ మైథిలి చెయ్యి తీసుకొని అలా చూపిస్తాడు. ఇక అప్పుడు ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. సడన్గా వాళ్ళ ఫ్రెండ్స్ గుండమ్మ అందరూ కలిసి గిలిగింతలు చేస్తారు. ఇక వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ టచ్ చేసుకుని అలాగే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే, చాలు ఇక మీ రొమాన్స్ చాలు, కానీ మాతో మాట్లాడండి అని అంటూ గుండమ్మ అంటుంది. ఇక అప్పుడే గుండమ్మకి thanks చెప్తారు. ఇక ఆ తర్వాత ఇక్కడ వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మైథిలి తాతయ్య మీకు చాలా thanks అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ రకంగా ఇక్కడ అంతా సంతోషంగా ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.